భారతదేశపరంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రతి నెలలో మూడో వారాన్ని ఎంచుకొని ఉద్యోగస్తులైతేనేం, పౌరులైతేనేం మున్సిపాలిటీల్లో అలాగే గ్రామాల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని గత మూడు నెలలుగా దిగ్విజయంగా ప్రారంభించడం జరిగింది, జరుగుతూ ఉంది ఈ రోజుకి కూడా. ముఖ్యంగా మన రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీల్లో స్వచ్ఛతా దివస్ కార్యక్రమాన్ని చేసుకుంటూ, అలాగే మున్సిపాలిటీలు అలాగే పంచాయతీల్లో కూడా గాంధీజీ మార్గంలో స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతున్నాం. ముఖ్యంగా ఈరోజు రాయచోటి పట్టణంలో ఎస్ఎన్ కాలనీలో ఏదైతే గ్రాస్ ల్యాండ్ ఉందో ఇక్కడ కూడా చెట్లు నాటడం జరిగింది. మున్సిపాలిటీ పరిధిలో రాబోయే కాలంలో కూడా ఎక్కడ అన్ని వార్డులలో పారిశుద్ధ్యానికి ఇంపార్టెన్స్ ఇచ్చి, అలాగే పార్కులు కూడా అభివృద్ధి చేసేదానికి కలెక్టర్తో చర్చించడం జరిగింది. ముఖ్యంగా రాయచోట్లో నాలుగు పార్కులను రాబోయే రెండు సంవత్సరాల్లోనే మున్సిపాలిటీ పరిధిలోకి తీసుకొని వచ్చి అభివృద్ధికి చేసేదానికి మున్సిపాలిటీ అలాగే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.